ఢిల్లీ ఆధునిక భవనాలు, ట్రాఫిక్, హడావుడి మధ్య ఒక మహోన్నతమైన రహస్యం దాగి ఉంది. ఇది దేవాలయం కాదు, కోట కూడా కాదు. ఇది కాలం, శాస్త్రం, గగనం మూడు కలిసే చోటు. అదే జంతర్ మంతర్. మూడు వందల సంవత్సరాల క్రితం క్లాక్ లేనప్పుడు కూడా సూర్యుడు నీడతో సమయం చెప్పిన యంత్రం. ఇది భారత్ ఖగోళ శాస్త్రానికి గర్వకారణం. జంతర్ మంతర్ను Maharaja Jai Singh II పదిహేడు వందల ఇరవై నాలుగులో నిర్మించారు. ఆ కాలంలో టెలిస్కోపులు లేవు. నక్షత్రాల స్థానం గమనించడానికి, సమయాన్ని అంచనా వెయ్యడానికి, గ్రహగతుల్ని లెక్కించడానికి ఇలాంటి భారీ యంత్రాలు అవసరమయ్యేవి. జైసింగ్ గారి కల: భారతదేశానికి ఒక ఖగోళ శాస్త్ర కేంద్రం కావాలి. అలా ఢిల్లీలో మొదటి జంతర్ మంతర్ పుట్టింది. తరువాత జైపూర్, వారణాసి, ఉదయపూర్లో కూడా ఇలాంటివే నిర్మించారు. Location: Parliament Street, Connaught Place, New Delhi. Timings: nine A M to seven P M daily. Entry fee approx Indians twenty five rupees, foreigners three hundred rupees. Photography allowed. Best time morning and evening, shadows visible clearly. Time to explore one to one and half hours. Nearest metro Janpath or Patel Chowk. Visit tips: వేడిగా ఉండే రోజుల్లో హ్యాట్, నీరు తీసుకెళ్లండి. ప్రతి యంత్రాన్ని దగ్గరగా గమనించండి. భౌతిక శాస్త్రం జీవంతో కనిపిస్తుంది. జంతర్ మంతర్ అనే పదం యంత్ర మంత్రా నుంచి వచ్చింది, అంటే సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్. ఈ ప్రదేశంలో బిల్డింగ్స్ అన్నీ దేవాలయాల్లా కనిపిస్తాయి, కాని ఇవి ఖగోళ యంత్రాలు. సమయం, సూర్యస్థానం, గ్రహగతులు all measured accurately. Samrat Yantra, Jantar Mantar's largest and most famous instrument. ఇది ప్రపంచంలో అతిపెద్ద సండయల్. ఉన్నతం సుమారు ఇరవై ఏడు మీటర్లు. ఏ పని చేస్తుంది? నీడపడుతున్న కోణం చూసి సమయం చెబుతుంది. అంత అద్భుత ఖచ్చితత్వం, ఒక్క నిమిషం తప్పు కూడా ఉండదు. జైసింగ్ కాలంలో ప్రజలు ఇలా సమయం తెలుసుకునేవారు. ఈ భారీ మెట్లు పైకి ఎక్కి చూస్తే మనిషి కాలంతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. జైప్రకాష్ యంత్ర, రెండు పెద్ద బౌల్ ఆకార నిర్మాణాలు. ఈ యంత్రం ద్వారా ఖగోళ శాస్త్రవేత్తలు నక్షత్రాల ఖచ్చితమైన స్థానాన్ని కొలిచేవారు. ఇది ఒక మహా కటోరాలా ఉంటుంది. లోపల మెష్ మార్కింగ్స్, స్టార్ పొజిషన్ అద్భుతంగా పసిగట్టేవి. మిస్రా యంత్ర, కాంప్లెక్స్ నిర్మాణం, యూలర్ కోణాలు చూపించే బోర్డులు. ఈ యంత్రం ప్రత్యేకం. ప్రపంచంలోని ఐదు విభిన్న సమయ వ్యవస్థలను పోల్చేది. ఢిల్లీలో మధ్యాహ్న సమయం ఎంత, ఇతర దేశాల్లో ఎంత, అన్నీ లెక్కించేది మిస్రా యంత్ర. రామ్ యంత్ర, వృత్తాకార త్రివాళ్లు, గోడలపై గ్రాడ్యుయేషన్లు. ఇది సూర్యుని అజిముత్ మరియు ఎలివేషన్ తెలుసుకునే సాధనం. సూర్యుడు ఎక్కడ ఉన్నాడు, ఎలాంటి కోణంలో ఉన్నాడు, అన్నీ ఇక్కడ గమనించచ్చు. పూర్వీకులు ఎంత సైంటిఫిక్గా ఆలోచించారో ఇదే నిదర్శనం.
యంత్రాల దిశలు, కోణాలు all aligned with Earth's axis and equator. గణితం, జ్యోతిష్యం, ఇంజనీరింగ్ ఈ మూడు కలిసే నిర్మాణమిది. జంతర్ మంతర్ ఒక మ్యూజియం కాదు, ఇది కాలంపై మనిషి సాధించిన గొప్ప ఆవిష్కారం. శతాబ్దాల కిందట నిర్మించిన ఈ యంత్రాలు ఈరోజు కూడా సూర్యుడు ప్రతిరోజూ ఉదయించేంత ఖచ్చితంగా పనిచేస్తే మన పూర్వీకుల ప్రతిభ ఎంత అద్భుతమో అర్థమవుతుంది. Jantar Mantar Delhi పురాతన భారతీయ ఖగోళశాస్త్రం మరియు శాస్త్రీయ వైభవానికి ఆకట్టుకునే ఉదాహరణ జంతర్ మంతర్. పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడిన ఈ బహిరంగ అబ్జర్వేటరీ భారతదేశం యొక్క శాస్త్రీయ మరియు సాంస్కృతిక సహకారాలపై ఆసక్తి ఉన్న ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను భారతదేశ ప్రైవేట్ పర్యటనలు, లగ్జరీ గోల్డెన్ ట్రయాంగిల్ పర్యటనలు లేదా కస్టమ్ ఇండియా పర్యటనలను బుక్ చేసుకునే అంతర్జాతీయ పర్యాటకులకు జంతర్ మంతర్ చరిత్ర, వాస్తుశిల్పం మరియు ఉత్సుకత యొక్క లీనమయ్యే మిశ్రమాన్ని అందిస్తుంది. కన్నాట్ ప్లేస్లో అనుకూలమైన స్థానం కారణంగా పట్టణ అనుభవాలను వారసత్వ అన్వేషణతో మిళితం చెయ్యాలనుకునే అంతర్జాతీయ పర్యాటకులకు ఇది ఒక ప్రసిద్ధ గమ్యస్థానం. చరిత్ర, వాస్తుశిల్పం లేదా అంతరిక్ష అన్వేషణలో మీకు ఆసక్తి ఉన్నా ఢిల్లీ సందర్శించేటప్పుడు జంతర్ మంతర్ తప్పక చూడవలసిన గమ్యస్థానం. పర్యాటకం కంటే ఎక్కువ కోరుకునే విదేశీ సందర్శకులకు అబ్జర్వేటరీ యొక్క ఆవిష్కరణ, విద్య మరియు సాంస్కృతిక ఔచిత్యం కలయిక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. చారిత్రక ప్రాముఖ్యత. ప్రఖ్యాత ఖగోళ శాస్త్రవేత్త మరియు రాజనీతిజ్ఞుడు జైపూర్ మహారాజా జైసింగ్ రెండు పదిహేడు వందల ఇరవై నాలుగులో జంతర్ మంతర్ ఢిల్లీని నిర్మించాడు. మెరుగైన సమయపాలన మరియు ఖగోళ శరీర పరిశీలన కోసం ఖగోళ సాధనాల సేకరణను అభివృద్ధి చేయడమే అతని లక్ష్యం. సమకాలీన టెలిస్కోపులకు ముందు కాలంలో ఈ గణిత శాస్త్రపరంగా ఖచ్చితమైన సాధనాలు విప్లవాత్మకమైనవి. అతను భారతదేశం అంతటా ఐదు అబ్జర్వేటరీలను నిర్మించాడు. వాటిలో వారణాసి, మధుర, ఉజ్జయిని మరియు జైపూరున్నాయి. నేడు అత్యంత ప్రజాదరణ పొందిన పర్యాటక ప్రదేశాలలో ఒకటి ఢిల్లీ. ఇది ప్రపంచవ్యాప్తంగా సైన్స్ పురోగతికి భారతదేశం చేసిన కృషికి శాశ్వత జ్ఞాపకంగా పనిచేస్తుంది. యూరోపియన్ ఖగోళశాస్త్రం ఇంకా శైశవ దశలో ఉన్న కాలంలో భారతదేశం యొక్క శాస్త్రీయ నైపుణ్యాన్ని ఇది ప్రదర్శిస్తుంది. మంత్రం గణన మరియు యంత్రం వాయుద్యం అనే సంస్కృత పదాల నుండి జంతర్ మంతర్ అనే పేరు ఉద్భవించింది. ఆశ్చర్యకరమైన ఖచ్చితత్వంతో రాతి మరియు పాలరాయి పరికరాలను సమయాన్ని కొలవడానికి, గ్రహణాలను అంచనా వేయడానికి మరియు గ్రహాల కదలికలను పర్యవేక్షించడానికి ఉపయోగించారు. ఇది పురాతన ఖగోళ శాస్త్రానికి సజీవ ఉదాహరణ మరియు ఒక చారిత్రక స్మారక చిహ్నం.
ఆర్కిటెక్చర్ మరియు పరికరాలు. ఈ అబ్జర్వేటరీలో పదమూడు నిర్మాణ ఖగోళ పరికరాలు ఉంచబడ్డాయి. ఈ అమరిక వినియోగదారులు తమ అన్ఎయిడెడ్ కళ్లతో నిజమైన కొలతలను పొందేందుకు వీలు కల్పిస్తుంది మరియు ప్రతి ఒక్కటి కొన్ని పరిశీలనలకు రూపొందించబడింది. వాయిద్యాల నిర్మాణ రూపకల్పన సందర్శకులలో ఆశ్చర్యం మరియు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది సౌందర్యపరంగా ఆహ్లాదకరంగా మరియు క్రియాత్మకంగా ఉంటుంది. సామ్రాట్ యంత్రం ఈ రకమైన అతిపెద్ద సూర్య గడియారం. దీని పొడవు ఇరవై ఏడు మీటర్లు మరియు ఇది రెండు సెకండ్లలో సమయాన్ని కొలుస్తుంది. ఆచరణాత్మకంగా ఉండటంతో పాటు దాని అపారమైన త్రిభుజాకార ఆకారం స్కైలైన్ను ఆధిపత్యం చేస్తుంది మరియు భారతదేశం యొక్క శాస్త్రీయ పరిశోధన యొక్క దీర్ఘ చరిత్రను సూచిస్తుంది. జయప్రకాష్ యంత్రం అని పిలవబడే రెండు పుటాకార అర్ధగోళ నిర్మాణాలు ఖగోళ వస్తువులను కనుగొనడానికి ఉపయోగించబడతాయి. సందర్శకులు అర్ధగోళాల లోపల నిలబడి ఆకాశం యొక్క విభజనలను గమనించవచ్చు. మిశ్రయంత్రం సంవత్సరంలో అతి తక్కువ మరియు పొడవైన రోజులను గుర్తించడానికి. ఇది బహుళ ఖగోళ పరికరాల లక్షణాలను మిళితం చేస్తుంది కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన సాధనం. రామయంత్రం అంతరిక్షంలో ఒక వస్తువు యొక్క ఎత్తు మరియు అజిముతును నిర్ణయిస్తుంది. దాని వృత్తాకార గోడలు మరియు స్తంభాలపై గుర్తించబడిన డిగ్రీలు ఖచ్చితమైన కోణ రీడింగులను సాధ్యం చేస్తాయి. ఢిల్లీ మధ్యలో ఉండటం వలన సెంట్రల్ హోటల్లో బస చేసే లేదా కన్నాట్ ప్లేస్ను అన్వేషించే పర్యాటకులకు జంతర్ మంతర్ సులభంగా చేరుకోవచ్చు. ప్రైవేట్ డ్రైవర్ ప్యాకేజీలతో భారతదేశ పర్యటనలో ఉన్నవారు తరచుగా ఈ సందర్శనను ఇండియా గేట్, జనపథ్ మార్కెట్ మరియు గురుద్వారా బంగ్లా సాహిబ్ వంటి సమీపలోని ల్యాండ్ మార్కులతో జతచేస్తారు. దీని కేంద్రస్థానం హాఫ్ డే లేదా ఢిల్లీ అదే రోజు టూర్ ప్రోగ్రాములలో వ్యూహాత్మకంగా మరియు సమర్థవంతమైన స్టాప్గా పనిచేస్తుంది. ప్రవేశ సమయాలు మరియు టికెట్ ఫీజులు. ప్రారంభ వేళలు రోజువారీ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. ప్రవేశ రుసుము భారత పౌరులు రూపాయి ఇరవై ఐదు, విదేశీ పౌరులు రూపాయి మూడు వందలు, పదిహేను సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉచితం. మీరు సుదీర్ఘ ప్రయాణంలో ఉన్నా లేదా ఢిల్లీ పర్యటనలో ఉన్నా జంతర్ మంతర్ ఉదయం లేదా మధ్యాహ్నం షెడ్యూళ్లకు చక్కగా సరిపోతుంది. ముఖ్యంగా మీరు భారతదేశంలోని ఉత్తమ ట్రావెల్ ఏజెన్సీతో ప్రయాణిస్తున్నప్పుడు. మీరు ఢిల్లీకి వస్తే చరిత్రను, శాస్త్రాన్ని, ప్రకృతిని ఒకే చోట చూడాలంటే జంతర్ మంతర్ను తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. మరిన్ని ట్రావెల్ అండ్ హిస్టరీ వీడియోల కోసం గుడిపూడి ఫ్యామిలీ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.